దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని, ఉదయకాలపు వాక్యాన్ని ధ్యానం చేసుకుందామా? మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకి వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రముగా శుభ్రం చేసుకోండి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దీనిలో మొదటి మాట కనుక మనం గమనించినట్టయితే దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చిన మాట రాయబడుతుంది. ఒకసారి చిన్న లాజిక్ని మనం అర్థం చేసుకోవాలి. ఏంటి ఆ లాజిక్ అని అంటే, ఏంటి పని అంటే, మనం ఏదన్నా పనిలో ఉన్నప్పుడు, ఒత్తిడిలో ఉన్నప్పుడు మన స్నేహితులు, మన బంధువులు మరి మనకి ఫోన్ చేసినా, మాట్లాడినా, పలకరించినా, నవ్వినా సరైన రెస్పాన్స్ తెలియదు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఏమనుకుంటారంటే, పలానా వ్యక్తులు నాతో మాట్లాడట్లేదు, పలానా వ్యక్తులు నాకు రెస్పాండ్ అవ్వట్లేదు, పలానా వ్యక్తులు మరి నాకు దూరంగా ఉంటున్నారు అని చెప్పేసి అని మనకు తెలియకుండానే ఎదుటి వాళ్ళు మనకి దూరం అయిపోతారు. అది మనకు తెలియదు. చాలా రోజులైన తర్వాత మనం కూడా చూస్తే వాళ్ళు దూరం దూరంగా దూరం దూరం కారణం చేత కనీసం మనం కూడా ఒక రెస్పాన్సిబుల్గా మరి వీళ్ళు దూరంగా ఉంటున్నారు ఏంటి, ఏం జరిగిందని కూడా ప్రశ్నించకుండా, అడగకుండా, కనుక్కోకుండా మనమే పోతాం. మనమే ఎలా ఉంటామంటే ఆటోమేటిక్గా మనం కూడా దూరంగానే ఉండిపోతాం. ఆటోమేటిక్గా మనం కూడా పలకరించము, ఫోన్ చేయము, నవ్వం వాళ్ళని చూసి. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక గ్యాప్ ఏర్పడుతుంది. ఆ గ్యాప్ వల్ల మరి ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధాలు తెగిపోయి మాట్లాడుకోవటం మానేస్తారు. ఇలా చాలా కాలంగా ఇలా జరుగుతూ ఉంటుంది. అసలు విషయం ఏంది, ఎందుకు మాట్లాడుకోవట్లేదు, ఏమైందని చూస్తే అక్కడ ఏమి ఉండదు కారణం. ఏదో ఒకరెవరో ఒత్తిడిలో ఉన్నప్పుడు, పనిలో ఉన్నప్పుడు మరి ఎదుటివారు వారిని పలకరించినప్పుడు పట్టించుకోకపోవటం వల్ల ఎంతవరకు వచ్చిందనేది ఎప్పటికో కానీ తెలుస్తుంది. అది స్తోత్రం కలుగును. ఎందుకు మాట చెప్తున్నానంటే ప్రియులారా, మనుషుల మధ్య ఇంత వ్యత్యాసం కనపడతా ఉంటే, మనుషులు ఇలా కోరుకుంటా ఉంటే మనల్ని, ఆకాశమందున్న దేవుడు ఆయన నరరూపు కాదు, ఆయన మనిషి కాదు, ఆయన మానవుడు కాదు, ఆయన స్నేహితుడు కాదు, ఆయన గొప్ప సృష్టికర్త. ఆయన ఎక్కడో ఆకాశమందు ఉన్నాడు. మన యొద్దకు ఆయన రావాలి అని అంటే మొదటగా చెప్తుంది దేవుని యొక్క వాక్యం, మొదటగా మనం ఆయన యొద్దకు వెళ్ళాలి. మనం ఆయన యొద్దకి వెళ్ళాలి అంటే దేవుని యొక్క వాక్యం అదే కదా సెలవిస్తుంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిజంగా మనం దేవుడు కావాలని మనం అనుకుంటే కనుక మనం దేవుని దగ్గరికి మనమే వెళ్తే, మనమే వెళ్ళే ప్రయత్నం చేస్తే ఆయన మన దగ్గరికి వస్తాడని చెప్పేసి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కీర్తనల కారు రాస్తా ఉన్నాడు. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిది వచ్చి రాయబడతా ఉంది. కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిదిలో తనకు మొర్రపెట్టి వారికి అందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టి వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. నిజంగా ఎవరైతే దేవునికి మొర్రపెడతారో, ఎవరైతే నిజంగా మొర్రపెడతారో ఆయనకి సమీపంగా ఉన్నాడు. కాబట్టి మనం ఆయన దగ్గరికి సమీపించే విధానం ఏంటి, ఆయన దగ్గరికి వెళ్ళే విధానం ఏంటంటే ప్రార్థన చేయటమే, మొర్రపెట్టడమే. మనం ప్రార్థన చేస్తే ఆయన వింటాడు, మన దగ్గరికి వస్తాడు. ఇదే కదా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చినట్టు. దాని అర్థం ఏంటంటే మనం మొర్రపెట్టినప్పుడు ఆయన మనకు సమీపంగా ఉంటున్నాడు, ఆయన మనకు దగ్గరగా ఉంటున్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి జవాబు ఇచ్చినటువంటి దేవుడు మనకి సమీపంగా ఉంటాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. అలాగే మరి మలాకీ గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచనం గమనించినట్లయితే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి, అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా మేము దేని విషయంలో తిరుగుదుమని మీరందరూ. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీ పితరుల దగ్గర నుంచి మీరు నా కట్టడలు గైకొనకుండా వాటిని త్రోసివేశారు, అయితే ఇప్పుడు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని చెప్పేసి అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడని చెప్పేసి అని మలాకి ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలు చెప్తా ఉన్నాడు. స్తోత్రం కలుగును. నిజమే, మనం దేవుని తట్టు తిరిగితే దేవుడు మన తట్టు తిరుగుతాడు. కానీ మనం ఏం కోరుకుంటున్నాం? దేవుడే మన దగ్గర రావాలి, దేవుడే మన తట్టు తిరగాలి, ఏమంటే దేవుడే మనతో మాట్లాడాలని చెప్పేసి అని మనం అనుకుంటా ఉన్నాం. ప్రియులారా, మనం ఎంత చూడడం దేవుడిని చేరటానికి, దేవుడు మన యొద్దకు రావడానికి మన దగ్గర ఏ నీతి ఉందండి? మన దగ్గర ఏ భక్తి ఉందండి? అబ్రహాం నీతిమంతుడు కనుక, అబ్రహాం గొప్పవాడు కనుక, అబ్రహాం విశ్వాసయుడు కనుక, అబ్రహాం విశ్వాసుడు తండ్రి కనుక, అబ్రహాం దేవుడు నమ్మాడు కనుక, అబ్రహాం అంటే భక్తుల దగ్గర దేవుడు రావచ్చేమో కానీ మరి మనలాంటి సామాన్యుల దగ్గర దేవుడు రావాలంటే అది చాలా కష్టమైన పని. అటువంటి ఆలోచన చేయకూడదు. మనం మనం ఎటువంటి ఆలోచన చేయాలంటే మనమే దేవుని దగ్గరికి వెళదాం, మనమే దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఆలోచన చేస్తే అది ఎంతైనా నీకు మంచిదని చెప్పేసి అని ప్రభు పేట మనవి చేస్తాను. స్తోత్రం కలుగుగాక. దేవుని యొక్క వాక్యంలో ప్రియులరా, ద్వితీయోపదేశకాండం సారీ రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదిహేనవ అధ్యాయం రెండవ వచనం చూసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఆనాటి ప్రవక్తకి దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై అతను మాట్లాడుతున్నాడు. ఆసా, యూదావారులారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి, మీరు యెహోవా పక్షపు వారని యెడల ఆయన మీ పక్షం ఉండును, మీరు ఆయన వద్ద విచారణ చేసిన యెడల ఆయన మీకు ప్రత్యక్షమగును, మీరు ఆయన విసర్జించిన యెడల ఆయన మిమ్మను విసర్జించును. నిజమే కదా, మనము దేవుని పక్షపు వారైతే దేవుడు మన పక్షపు వాడవుతాడు. అలాగే మనం ఆయన విసర్జిస్తే ఆయన కూడా మనల్ని విసర్జిస్తాడు. చాలా సింపుల్ లాజిక్ అండి ఇది. మనం ఏం కావాలని కోరుకుంటున్నామో అది మొదటగా మనం చేయాలి. దేవుడు మనతో మాట్లాడాలని మనం కోరుకుంటే మొట్టమొదటిగా దేవుడితో మనమే మాట్లాడాలి. దేవుడు మన దగ్గర రావాలని మనం ఆశ పెడితే మనమే దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మనుషుల విషయం కూడా ఇదే జరుగుతుంది. స్తోత్రం కలుగును. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న మీరు, మనము అందరం కూడా దేవుని యొద్దకు వెళ్తే దేవుడు మన యొద్దకు వస్తాడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. మరొక భాగాన్ని గమనించుకున్నట్లయితే ప్రియులారా, హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనం గమనించినట్లయితే, హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనం ఒకసారి గమనించినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది. మనము యెహోవా యొద్దకు మరలుదుము రండి, ఆయన మనలను చీల్చివేసును, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయన మనలను బాగు చేయును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తున్న. స్తోత్రం కలుగుగాక. ఆయనే మనల్ని స్వస్థపరిచేది, ఆయన మనల్ని చీల్చివేసేది, ఆయనే మనల్ని కొట్టేది, ఆయనే మనల్ని బాగు చేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకుని పిల్లరా ఆయన దగ్గరకు వెళితే మంచిదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే రెండవ వచనం కూడా ఏం రాయబడుతుంది తెలుసా? రెండు దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును, మనము ఆయన సమ్ముఖమందు బ్రతుకున్నట్లు మూడో దినమందు ఆయన మనలను స్థిరపరచును. దేవుడు చాలా గొప్ప దేవుడు. మనం ఆయన దగ్గరికి వెళ్తే ఆయన గొప్పతనం ఏంటో, ఆయన కీర్తి ఏంటో, ఆయన యొక్క మరి శక్తి ఏంటో మనం తెలుసుకోగలుగుతాం. అంతేగాని దూరంగా ఉండి ఆయన్ని అంచనా వేయలేం. ఆయన అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఉత్తములని రుచి చూచి ఎరగాలంట. యెహోవా ఉత్తములని రుచి చూచి ఎరగాలంట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న మనము దేవుని వద్దకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఆయన మన ఇంట్లోనికి, మన కుటుంబంలోనికి, మన జీవితంలోనికి ఖచ్చితంగా వస్తాడు. వచ్చి మనల్ని ఆయన దీవిస్తాడు. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం మూడో వచనం ఏమని రాయబడుతుంది తెలుసా? యేసు ప్రభు వారిని జక్కయ్య అనేటువంటి ఒక ట్యాక్స్ కలెక్టర్ చూడాలని ఆశపడ్డాడంట. చూడగోరు అని రాయబడింది. ఆయన చూడగోరాడు కాబట్టి, యేసు ప్రభుని చూడగాలని ఆశపడి కోరుకున్నాడు కాబట్టి ఆడ వెళ్ళంగానే యేసు ప్రభు కూడా జక్కయ్య ఇంట్లోకి రావాలని ఆశపడ్డాడు. వెరీ సింపుల్ చూడండి. హల్లెలూయా. జక్కయ్య అనుకోపోతే జక్కయ్య ఇంటికి వెళ్ళాలని దేవుడు కూడా అనుకునేవాడు కాదు. జక్కయ్య దేవుని దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు, యేసు ప్రభు వారు జక్కయ్య ఇంట్లోకి వెళ్ళాలనుకున్నారు. అంతే. మనం కూడా అంతే పిల్లరా, మనం దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు మన దగ్గరికి వస్తాడు. మనం దేవుని సమీపిస్తే ఆయన ఆయన మనకు సమీపంగా ఉంటాడు. మనం ఆయన తట్టు తిరిగితే ఆయన మన తట్టు తిరుగుతాడు. అని అర్థమైందా? ఆయన పక్షాన మనం ఉంటే మన పక్షాన ఆయన ఉంటాడు. ఆయన మనం విసర్జిస్తే మనల్ని కూడా ఆయన విసర్జిస్తాడు. ఉదయకాల సమయంలో దేవుణ్ణి అంటిపెట్టుకొని హత్తుకునేటువంటి జీవితాన్ని బ్రతుకుని దేవుడు మనందరికీ దయచేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, నీ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో యాకోబు పత్రిక ద్వారా మీరు మాతో మాట్లాడారు, చాలా సూటిగా స్పష్టంగా మాట్లాడారు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో నీ వాక్యం రాయబడుతుంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని చెప్పి నీ వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, నిజమే, వాక్యం ఏంటంటే మేము అందరం కూడా నీ యొద్దకు రావటానికి మాకు సహాయం చేయండి. మీరు కూడా మా యొద్దకు రండి. జక్కయ్య మిమ్మల్ని చూడాలని ఆశపడ్డాడు ప్రభువా. అలాగే తండ్రి, జక్కయ్య ఇంట్లోనికి మీరు వెళ్ళాలని తలంచారు ప్రభువా. అటు అనుబంధాన్ని ఈరోజు ఉదయకాల సమయంలో వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దయచేయమని, మహిమతో నింపమని, కృపతో నింపమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.